జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన జగన్ యువతను దారుణంగా మోసం చేశారని, ఫలితంగా దేశంలోనే నిరుద్యోగులున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలిచిందని Rajahmundry city TDP, Janasena, BJP ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి లేక నానా ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. అంతెందుకు 21,000 మంది యువత ఉపాధి లేక ఆత్మహత్య చేసుకున్నట్లు వైఎస్ షర్మిల స్వయంగా చెప్పారని ఆయన గుర్తు చేశారు. స్థానిక తిలక్ రోడ్లోని యాక్సిస్ బ్యాంక్ పక్క రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, నెగ్గిన వెంటనే మెగా డిఎస్సీ తీస్తానని చెప్పిన జగన్ మేనిఫెస్టోలో కూడా పెట్టారని, ఇది నమ్మిన 10 లక్షల మంది యువత ఆశతో సన్నద్ధమయ్యారని, తీరా చూస్తే వారి ఆశలు అడియాశలు అయ్యాయని అన్నారు.
నేషనల్ మీడియా కూడా హేళన చేసింది, 2020 అంటున్నాడేంటి బాబు అని. దాని తర్వాత 2020 మిషన్ ని స్వాగతించారు. ఈరోజు ఆయన పుణ్యమాన జ్యూస్ తోటి మన వాళ్ళు పోటీ పడతా ఉన్నారు దేశ విదేశాల్లో. వాళ్ళకన్నా తలసరి ఆదాయం మన వాళ్ళకి ఎక్కువ వస్తా ఉంది. ప్రపంచ దేశాల్లో మన వాళ్ళు శాసించే పరిస్థితికి వస్తా ఉన్నారు. ఇది బాబు గారి విజన్ వల్ల మన వాళ్ళకి దక్కే గౌరవం. 2047 కూడా ఆయన అనౌన్స్ చేసినప్పుడు అవహేళన చేశారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన విజన్ దగ్గర ఎవరు పనిచేయరు. చాలా స్పీడ్గా ఒక దూరదృష్టితో ఆలోచిస్తా ఉన్నారు. మాట్లాడే వాళ్ళు అనేక విధాలుగా మాట్లాడతారు, ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గుర్తించారు కాబట్టి ఆయన అరెస్ట్ అయినప్పుడు దేశ విదేశాల్లో అందరూ కూడా బాధపడి ఎక్కడో దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా నిరసన తెలియజేశారు.
ఆయన 420 విజన్ అంటాను. రేపు సెంట్రల్ జైలు ఎదురు చూస్తున్న ఆయన గురించి మళ్ళీను మాట్లాడి మళ్ళీ మాట్లాడు.
నేను అనేది ఏంటంటే వీళ్ళకి జైలు సరిపోవు, ఇప్పటికీ మించింది లేదు. ఇంకా కొంతమంది వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మంచిగా జైళ్ళని ఇంకా అవకాశం ఉంటే శాంక్షన్ చేయించి సంఖ్య పెంచుకోమని. ఎందుకంటే వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటది. రెడ్ బుక్ అయిపోయింది, రెండో బుక్ కూడా ఓపెన్ అయింది. పోయే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటది.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చదివిన లోకేష్ కి అంకిల్ రావు కలిసి పక్కన వాళ్ళని 3 15 ఎంత 90 అంటున్నాడు. ఒకసారి చెక్ చేసుకోమంటారు.
ఎవరు అనేది మావోడా? ముందు మా ఊరు కింద చూసుకోమనండి. దాని తర్వాత పక్కన వాళ్ళ గురించి మాట్లాడతాడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అనేస్తే మన స్థాయి పెరిగిపోదు. నువ్వు ఎవరినో మెప్పించడానికి మాటలు అనకు భరతరామ్.
పేపర్ మిల్ లాంటి రెండు సంస్థలు ఇక్కడ రెండు పరిశ్రమలు తీసుకొచ్చేస్తున్నారు.
పేపర్ మిల్ మీద నిజంగానే శ్రద్ధ ఉంటే వెళ్ళి అక్కడ నుంచోమనండి. నుంచోమని 5:30కి పేపర్ మిల్ కార్మికులందరూ బయటకు వస్తారు. ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాను. 5:30కి పేపర్ మిల్ కార్మికులందరూ బయటకు వస్తారు. ఎవ్వరూ లేకుండా, దీని వెనకాల తిన ఆ బ్లేడ్ బ్యాచ్ సైన్యం లేకుండా ఒక్కడిని అక్కడికి వెళ్ళి నుంచోని మాట్లాడమని నేను నుంచుంటాను అక్కడ. నా వాళ్ళు ఎవ్వరూ లేకుండా నేను ఒక్కడిని అక్కడ నుంచుంటా. వచ్చి నన్ను పలకరించి, కార్మికుల పక్షపాతి మీరు, మిమ్మల్ని మేము స్వాగతిస్తాం, ఆశీర్వదిస్తాం. అదే అతను ఒక్కడిని నుంచోమనండి. నుంచునే దమ్ముందా? సూట్ కేసులు తీసుకొని ఈరోజు కార్మికులు కడుపులు కొట్టారు.
స్థాయి పెరగడం కోసం అని చెప్పి ఒక స్థాయిలో ఉన్న బాబు గారిని కానీ కళ్యాణ్ గారిని కానీ ఇలా విమర్శించొద్దు. ఈరోజు మేము కూడా సిద్ధాంతాల పరంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉన్నాం, కానీ ఆయన మేము ఇష్టం వచ్చినట్లు ఆయన వ్యక్తిగత జీవితాన్ని లేకపోతే వాళ్ళ తల్లి చెల్లి వ్యవహారాల్ని మేము నోటికి వచ్చినట్లు మాట్లాడట్లా. ఇలా మాట్లాడడం వల్ల ఆయన ఫేమస్ అవుతున్నాడేమో తను అనుకుంటున్నాడు. రోజు రోజుకి అతని గ్రాఫ్ పడిపోతా ఉంది. ఇంత సంక్షేమం ఇచ్చామని అడుగుతా ఉన్నారు, చెప్పుకుంటా ఉన్నారు. ఆశ్చర్యం కలుగుతా ఉంది మీరు రాజమండ్రి సిటీలో తిరుగుతా ఉంటే. ఇంత సంక్షేమం ఇచ్చామంటా ఉన్నారు, మాకు ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఆ లబ్ధిదారుల దగ్గరికి వెళ్తా ఉంటే విపరీతమైన స్పందన ఎన్డీఏ కూటమికి. మేము ఊహించలేదు ఇంత స్పందన వస్తుందని. అసలు వీళ్ళకి రేపు డిపాజిట్లు కూడా వైసీపీ వాళ్ళకి వస్తాయా అని అనుమానం కూడా మాకు వస్తా ఉంది. వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా గోదావరి గట్టును ఎలా తీర్చిదిద్దామో మాకు తెలుసు. అలాగే శాశ్వత కట్టడాలైన కార్పొరేషన్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, అనేకమైన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏపీ పేపర్ మిల్ సహకారంతో, ఓఎన్జీసీ సహకారంతో, గెయిల్ సహకారంతో అనేకమైన పార్కులు డెవలప్ చేశాం. ఇతర మాదిరిగా కార్పొరేషన్ నిధులు పెట్టి పక్కన జూజుబీగాలతో ప్రెస్ మీట్లు పెట్టించి కాదు, వస్తే రమ్మానండి, మాట్లాడదాం. అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
బీజేపీ ఎందుకు ఈ మేనిఫెస్టోని సమర్థించలేదు?
నో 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 ట్వీట్ చేశారు, స్వాగతిస్తా ఉన్నారు, బ్యూటిఫుల్ మేనిఫెస్టో అని చెప్పడం జరిగింది.
మరి సిద్ధార్థ రామ్ సింగ్ ఎందుకు తీసుకోలేదు, నాకు ముట్టుకోలేదు మేనిఫెస్టోని
మరి సిద్ధార్థ సింగ్ ఎందుకు తీసుకోలేదు మేనిఫెస్టో?
ఆన్ రికార్డ్ చూడండి.
వదిలిపెట్టండి.
నా ఒక నేషనల్ పార్టీ నుంచి వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఆయనకి ప్రాపర్ కమ్యూనికేషన్ అవ్వలా.
కర్టసీ కన్నా ఇలా ఇస్తుంటే వద్దని చెప్పాడు, ఆయన రిజెక్ట్ చేశాడు మేనిఫెస్టో.
ఆయన దేవుడికి భక్తుడికి మధ్యన వారధి. ఆయన ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే అది పైనుంచి రావాలి. అది రావాలి అని అంటే ఇది రీజనల్ పార్టీస్, బాబు గారు కళ్యాణ్ గారు నిమిషంలో నిర్ణయాలు తీసుకుంటారు. అది నేషనల్ పార్టీ వచ్చేలోపు ఆయనకి బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ముహూర్తంలో రిలీజ్ చేయాలనుకున్నారు, చేసేసారు.
సరే, మోడీ
వాళ్ళు గ్రహించారు కాబట్టి ఇమీడియట్ గా బీజేపీ అఫీషియల్ సైట్ లో చాలా గొప్ప మేనిఫెస్టో అని చెప్పడం
ఫోటో కూడా పెట్టలేదు, బీజేపీ ఫోటో కూడా లేదని వాళ్ళు.
ఫోటో ఎందుకు పెట్టలేదు?
మోడీ గారిది. ఈ రెండు కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో. బీజేపీ వారు ఇంకా రెండు అంశాలు ఉన్నాయి, మొన్న పురంధేశ్వరి గారు కూడా చెప్పారు, అది లేటర్ ఆన్ దీంట్లో కలిపి చేస్తారన్న, అదే ఇబ్బంది లేదు. ఈ రాష్ట్రంలో 6,16,000 మంది అన్ఎంప్లాయిడ్ యూత్, అంటే రాష్ట్ర సంఖ్యలోని మనం కానీ క్యాలిక్యులేట్ చేస్తే 6.15% ఈ రాష్ట్రంలో అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. Centre for monitoring Indian economy 35.1% అన్ఎంప్లాయిడ్ యూత్ అంటే ఇది భారతదేశంలోని సెకండ్ హైయెస్ట్ ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాడు రా అంటే నిరుద్యోగ యువతని సంఖ్య పెంచడంలోని నెంబర్ 2 కింద ఇది భారతదేశంలోని కీర్తి సాధించారు. ఈ రాష్ట్రంలో సుమారు 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీన్ని సాక్షాత్తు జగనన్న వదిలిన బాణం వైఎస్ షర్మిల గారు రీసెంట్గా ధర్నా చేశారు ఏపీపీఎస్సి ఆఫీస్ విజయవాడ. అక్కడ ఆవిడ చెప్పిన మాట ఇది. 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది రాష్ట్రంలో. ఇంకా జగన్ గారి వరకు మనం చూసినట్లయితే నెగ్గిన వెంటనే మెగా డిఎస్సి తీస్తాను అని చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా 2019 మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఇది నమ్మి చాలా మంది ఆశావాహులు సుమారు 10 లక్షల మంది యువత ఆశపడి ప్రిపేర్ అయితే వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలైన అనే విషయం గమనించాలి. ఇవన్నీ కూడా మేము గమనించాం, ఎన్డీఏ కూటమిగా మేము గమనించాం కాబట్టి ఎన్డీఏ కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో 2024 ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టబోతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలా ఏటా మెగా డిఎస్సి అన్నారు, అది ఆ చివరాఖరికి దగా డిఎస్సి అయిపోయింది. ఏం చూసినా మాయే, మాయా మాయా జగన్ మాయా, మావయ్య కాదు మాయ, అంతా కూడా మాయే. ఇంకా జాబ్ క్యాలెండర్స్ గురించి చూస్తే మనం జనరల్గా జోక్ ఆఫ్ the year అనుకుంటాం, కానీ ఇది జోక్ ఆఫ్ the decade. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎక్కడైనా ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగిందా? ఆన్ రికార్డ్ ఎక్కడైనా ఇచ్చారా? పైపెచ్చు వాళ్ళు అంటారు మేనిఫెస్టోనే దైవం, మేనిఫెస్టో మాకు దైవ స్వరూపం అని. మరి మేనిఫెస్టోలో ఇచ్చిన దాన్ని మీరు అమలుపరచినప్పుడు దైవం లాంటి మేనిఫెస్టోని నువ్వు గౌరవించినప్పుడు నువ్వు ఇప్పుడు 2024లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇస్తా ఉన్నావు. జనాలు ఎలా నమ్ముతారు మిస్టర్ సీఎం? యువత ఎలా నమ్ముతారు జగన్? నిన్ను ఇంకా నమ్మం జగన్, యువత నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఇన్ని జరిగినాయి. మెగా డిఎస్సి తీస్తానన్నారు, తీలా. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇవ్వలా. యువత ఇంత నిరుత్సాహంతో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు. మరి వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలనే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ మేనిఫెస్టో 2024 వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో అయినా డిఎస్సి గురించి అయినా పెడతారా అంటే దాంట్లో కూడా మెగా డిఎస్సి గురించి ప్రస్తావన లేదు. మరి ఆయన నమ్మకం ఏంటో అర్థం కావట్లే. అంటే ఆయన ఉద్దేశంలో వీళ్ళు ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే అని అనుకుంటా ఉన్నారేమో, మరి ఏమి తెలియట్లా. ఇంకా ఈ నగరం గురించి వద్దాం. ఈ నగరం గురించి మేము అడిగేది ఏంటంటే, యువత అందరూ కూడా IT జాబులు, IT parks తెమ్మని అడుగుతా ఉంటే ఆ పార్క్ అన్న మాట ఒక్కటే భరత్రామ్కి బాగా ఎలిగినట్లుంది. వాళ్ళు అడిగింది IT park, IT అన్న మాటని మర్చిపోయి చిల్డ్రన్స్ పార్కులు తీసుకొస్తా ఉన్నాడు. అడిగింది IT park, తెస్తుంది చిల్డ్రన్స్ పార్క్. అంటే ఈ చిల్డ్రన్స్ పార్కుల వల్ల నేను ఒకటే అడుగుతాను, యువతకు ఒక్క ఉద్యోగాన్ని కల్పించగలిగావా ఆన్ రికార్డ్? ఒక్కటంటే ఒక్కటి ఏదైనా పరిశ్రమల్లో నీ పేరు చెప్పైనా ఇవ్వగలిగావా? జాబ్ మేళాలు పెట్టారు, జాబ్ మేళాల ద్వారా ఆన్ రికార్డు మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు? అపాయింట్మెంట్ లెటర్లు తూతూ మంత్రంగా ఇచ్చేయడం కాదు, ఎంతమంది వెళ్ళి ప్లేస్ అయ్యారు? అన్ని అబద్ధాలే, అన్ని మోసాలే. ఈరోజు అన్న వస్తున్నాడు, అన్న వస్తున్నాడు అని చెప్పండి, మంచి రోజులు వస్తాయని చెప్పి చెప్పండి అని చెప్పి అదే పని మీద అంటా ఉంటే, అన్న వస్తున్నాడు మంచి రోజులు వస్తాయంటే అందరూ ఏమనుకున్నారంటే యువత మెగా డిఎస్సి తీస్తారు, IT కంపెనీలు తెస్తారు, మంచి మంచి ఇండస్ట్రీస్ తెస్తారు, ఇవన్నీ తెచ్చి ఉద్యోగాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి అనుకున్నారు. అన్న వస్తున్నాడు అని అంటే మంచి రోజులు వస్తాయంటే ఇవన్నీ అనుకుంటే తీరా చూస్తే వాస్తవాలకి ఏమైంది? అన్న వచ్చాడు, బ్లేడ్ బ్యాచ్ వచ్చింది. అన్న వచ్చాడు, గంజాయి బ్యాచ్ వచ్చింది. విచిత్రం, గంజాయి రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడికక్కడ దొరుకుతా ఉంది. చాక్లెట్లు ఎలా దొరుకుతున్నాయో గంజాయి కూడా అంతే ఈజీగా దొరుకుతా ఉంది. కారణం పెంచి పోషిస్తా ఉంది వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు. పైపెచ్చి అంటారు మాకేమీ తెలియదు, ఇక్కడ మేము వాస్తవాలతో చెప్పినా కూడా ఎక్కడ కూడా ఒప్పుకోరు. దానికి ఉదాహరణ భరత్రామ్. ఇప్పుడు దాకా ద్వారంపూడి రెడ్డి
కాదు కాదు కాదు.
ఇక్కడ దొరికాడు 300 కేజీతో విక్రమ్ రెడ్డి. ఏమయ్యా ఏంటయ్యా అని అడిగితే అవన్నీ వదిలేసి ఎవరెవరో సంబంధం లేని తెచ్చేసా నువ్వు ఉన్నావు అంటాడు. అంటే నేను చేసే నువ్వు చెయ్యని చెప్పి నన్ను లాగుతున్నాడు. ఇది కాదు విధానం. అలాగే 2014-19లో తెలుగుదేశం చిత్తశుద్ధి మేము చెప్తా ఉన్నాం. 2 డిఎస్సీలు తీసున్నాం. సుమారు 17 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్ ద్వారా కూడా, అది సాక్షాత్తు ఎక్స్ మినిస్టర్ గౌతమ్ రెడ్డి గారు స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న మాటలు అవి. ఆయనే చెప్పారు, ఎస్ ఇవన్నీ వచ్చినాయి అని. అలాగే group 1, group 2, group 3, group 4 exams, police, DSC notification ఇవన్నీ కూడా మేము.